రాత్రంతా చనిపోయిన తల్లి కోసం అమ్మా అమ్మా అంటూ పది సంవత్సరాల ఈ బాబు ఎంతో ఏడ్చాడమ్మా అంటూ హోమ్ మినిస్టర్ వంగలపూడి అనిత ముందు ఉపాధ్యాయురాలు, చనిపోయిన ఉపాధ్యాయురాలు బంధువులు మొరపెట్టుకున్నారు. అనకాపల్లి జిల్లా పాయకరావుపేటకు సంబంధించి రాజానగరం గ్రామంలో నిన్నటి రోజున ప్రభుత్వ పాఠశాలలో ఉపాధ్యాయురాలుగా పనిచేస్తున్న స్కూల్ టీచర్ స్కూల్ అభివృద్ధి పనుల్లో భాగంగా వెళుతున్న తరుణంలో స్లాబ్కు సంబంధించిన కంకర్ మీద పట్టడంతో ఆమె అక్కడికక్కడే మృత్యువాత పడింది. ఈ విషయంపై కాకినాడ జిల్లా తునిపట్న బ్యాంక్ కాలనీ ఉపాధ్యాయురాలు నివాసానికి రాష్ట్ర హోంమంత్రి వంగలపూడి అనిత చేరుకున్నారు. అయితే అలాంటి తరుణంలో అక్కడ అందరినీ కంటితడి పెట్టించే హృదయ విచారకర ఘటన జరిగిందని చెప్పుకోవచ్చు. పదేళ్ల చిన్నారి, పాపం అభం శుభం తెలియని చిన్నారి తల్లి కోసం రాత్రి అంతా ఏడ్చాడమ్మా. ఏడాది కిందట తండ్రి కూడా చనిపోయాడు, తల్లి తండ్రి లేని అనాథ అయిపోయాడు నా చిన్న బిడ్డ, పెద్ద బిడ్డ ఎంతో బాధపడుతున్నారు అంటూ ఇద్దరు బిడ్డలను చూపించి హోమ్ మినిస్టర్ ముందు బంధువులు కన్నీటి పరిమితమయ్యారు. నిజంగా అక్కడ ఉన్నవారంతా కూడా ఆ ఘటన చూసి కన్నీళ్లు పెట్టుకున్నారని చెప్పుకోవచ్చు. అయితే ఈ ఘటనకు సంబంధించి హోమ్ మినిస్టర్ వంగలపూడి అనిత బాధిత కుటుంబ సభ్యులను పరామర్శించారు. అదేవిధంగా అన్ని విధాల ప్రభుత్వం వీరికి అండదండగా ఉంటుందని హామీ ఇచ్చారు. చిన్నారులతో పక్కన కూర్చోపెట్టుకుని చాలాసేపు ముచ్చటించారు, పలు విషయాలు మాట్లాడారు. ధైర్యంగా ఉండాలని, ఆ కుటుంబానికి భగవంతుడు ధైర్యం ప్రసాదించాలని కోరుకుంటున్నట్లు ఆమె సైతం మాట్లాడారు.
దురదృష్టకర సంఘటన నిన్న పాయకరావుపేట మండలం రాజానగరం హై స్కూల్లో ఒక ఇంగ్లీష్ అసిస్టెంట్ జ్యోత్స్నా గారు నిన్న ఒక దుర్మరణం పాలవటం నిజంగా చాలా బాధాకరం. గట్టిగా డిఓ గారు, కలెక్టర్ గారు కూడా మానిటర్ చేసుకుని డిఓ గారు హుటాహుటిన ఇక్కడికి వచ్చి తను స్పాట్లో చనిపోవటం, అక్కడ స్లాబ్ వేస్తున్న కార్యక్రమంలో ఒక సిఎస్ఆర్ నిధులతోని ఒక స్టేజ్ని అక్కడ ఫామ్ చేయటం, అదే టైంలో నా స్లాబ్ వేసే టైంలోనే ఒక చిన్న కంటైనర్ లాంటిది అది పడిపోవడం వలన తనకి తలకి కొంచెం బలమైన గాయం తగిలి ఇమీడియట్ గా స్పాట్లోనే చనిపోవడం జరిగింది. ఆ ఇమీడియట్ గా అక్కడ ఉన్న మా సర్పంచ్ గారు కూడా, వంకారమణ గారు కూడా ఇమీడియట్ గా నాకు ఇన్ఫార్మ్ చేయడం జరిగింది. నేను నిన్న ప్రెసిడెంట్ ఆఫ్ ఇండియా ప్రోగ్రామ్ తిరుపతిలో ఉన్నాం. అక్కడ నుంచి లోకల్ నాయకులు అందరూ కూడా కోఆర్డినేట్ చేసుకుని, మండల నాయకులు అందరూ కూడా కోఆర్డినేట్ చేసుకుని, విత్ మా డిపార్ట్మెంట్ వాళ్ళందరితోని కూడా కోఆర్డినేట్ చేసుకొని తనని ఇమీడియట్గా ఇక్కడ హాస్పిటల్కి తరలించడం, హాస్పిటల్లో పోస్ట్ మార్టం సంబంధించిన కార్యక్రమాలు వాళ్ళ తల్లిదండ్రులకు అందరికీ కూడా ఇన్ఫర్మేషన్ ఇచ్చి మళ్ళీ తిరిగి ఆ బాడీని ఇంటికి చేర్చడం కూడా జరిగింది. ఈరోజు జరగబోయే ఈ కార్యక్రమాలు క్రిమినేషన్కి సంబంధించిన కార్యక్రమాలన్నిటికీ కూడా అందరూ టీచర్స్ అందరూ కూడా ఈరోజు పర్టికులర్గా ఇక్కడికి వచ్చి, రాజేష్ గారు అందరూ కూడా ఇక్కడికి వచ్చి సహకరించడం జరుగుతుంది. అమ్మాయి రెండు వేల ఇరవై మూడులో వచ్చారు. అప్పటి నుంచి కూడా ఇంగ్లీష్ అసిస్టెంట్కి పిల్లలందరూని కూడా చాలా మంచిగా కోఆర్డినేట్ చేసుకొని మంచిగా చెప్పే టీచర్ని ఈరోజు కోల్పోయాం మేము అని చెప్పి అక్కడ గ్రామస్తులు కూడా చాలా బాధపడడం జరుగుతుంది. టూ ఇయర్స్ బ్యాక్ వాళ్ళ హస్బెండ్ని కూడా కోల్పోవడం జరిగింది. అత్తగారితో పాటు ఉంటున్న నేపథ్యంలో ఈ ఈ సంఘటన జరగటం నిజంగా చాలా దురదృష్టకర సంఘటన కింద మనం భావించాలి. ఇటువంటి ఫస్ట్ ఆఫ్ ఆల్ ఇటువంటి యాక్సిడెంట్స్ ఫర్దర్గా జరగకుండా చూసుకోవాల్సిన బాధ్యత కూడా స్కూల్ యాజమాన్యాలు, అదేవిధంగా ఎవరైతే కన్స్ట్రక్షన్స్ చేస్తున్నారో వాళ్ళు కూడా చూసుకోవాల్సిన బాధ్యత ఉంది. ఎందుకంటే ఎటువంటి కన్స్ట్రక్షన్స్ జరిగేటప్పుడు పిల్లల మూమెంట్ కానీ, పిల్లలకి అటువైపు రానివ్వకుండా చూసుకునే బాధ్యత కానీ, టీచర్స్ని రానివ్వకుండా చూసుకునే బాధ్యతలు ఇవన్నీ కూడా మనం కూడా చేసుకోవాల్సిన పరిస్థితి ఉంది. ముఖ్యంగా జ్యోత్స్నా గారికి గవర్నమెంట్ నుంచి రావాల్సిన అన్ని ఏదైతే బెనిఫిట్స్ ఉన్నాయో ఆ బెనిఫిట్స్ అన్ని యాజ్ ఎర్లీ యాజ్ పాసిబుల్ వచ్చే ఏర్పాటు కూడా చేస్తాం. పిల్లల చదువు బాధ్యతను కూడా గవర్నమెంట్ ఈరోజు తీసుకొని గవర్నమెంట్ ఏదో రకంగా ఆ పిల్లల చదువుల బాధ్యతను ఎంతవరకు చదువుకుంటే పిల్లలు అంతవరకు చదువుకునే బాధ్యత కూడా గవర్నమెంట్ తీసుకుంటుంది. ముఖ్యంగా నారా లోకేష్ గారు ప్రత్యేకంగా దీని గురించి నన్ను ఇక్కడికి పంపించడం జరిగింది. ఫస్ట్ ఆఫ్ ఆల్ నా కాన్షియన్సీ, నాకు బాధ్యత ఉంది. At the same time Lokesh గారు కూడా పర్టికులర్గా దీని మీద నాతో నిన్న మాట్లాడి ఆ కుటుంబానికి ధైర్యం చెప్పండి, నా తరపున కూడా ధైర్యం చెప్పండి అని చెప్పి ఈరోజు నన్ను పంపించడం జరిగింది. అన్ని కార్యక్రమాలు కూడా యాజ్ ఎర్లీ యాజ్ పాసిబుల్. ఇంకా తనకి టూ థౌజండ్ ట్వంటీ సిక్స్కి ఎయిటీన్ నిండుతాయి అబ్బాయికి. సో ఆ వచ్చిన ఎయిటీన్ అయిపోయిన వెంటనే అబ్బాయి కూడా ఉద్యోగ బాధ్యతలు కూడా చెప్పే కార్యక్రమం కూడా మేము తీసుకుంటున్నాం. నేను ఒకటే కోరుకుంటున్నా, ఇలాంటి సమయంలో ఆ కుటుంబానికి అందరం కూడా సహాయ సహకారాలు అందించాలి, మనందరం కూడా తోడుగా ఉండాలి, ధైర్యాన్ని ఇవ్వాలి. మా జ్యోత్స్నా గారు ఆత్మకి శాంతి చేకూరాలని భగవంతుని కోరుకుంటున్నాను.